సభాధ్యక్షులు పెద్దలు సోదరులు మనోజ్ సుబ్బారావు గారు, ఈరోజు ఈ కళారంగం, ఈ నాటక రంగాన్ని గుంటూరు నగరంలో అంతరించిపోకూడదనే ఒక సదాశయంతో ఎన్నో ఇబ్బందులు ఆర్థిక పరంగా కానీ ఇతరత్ర ఇబ్బందులు ఎన్నున్నా కూడా ఈ రంగం మీద ఉన్నటువంటి మక్కువతో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నటువంటి మిత్రుడు నలకా శ్రీనివాసరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు సోదరులు మద్దిరాల మేని గారు, ఉగ్గిరాల సీతారామయ్య గారు, లక్ష్మీనారాయణ గారు, రాధాకృష్ణమూర్తి గారు, అనేక మంది పెద్దలు, మహిళా నాయకురాళ్ళు, అదేవిధంగా ఇంకా ఇతర పెద్దలు, కళాకారులు, ముఖ్యంగా కోటేశ్వరరావు గారు, అదేవిధంగా ఇప్పటి వరకు చింతామణి పాత్రను పోషించినటువంటి సోదరిమణి, చూస్తానికి విచ్చేసినటువంటి ప్రేక్షకులు, అదేవిధంగా అందరూ కూడా ఇతర కళాకారులు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా ఈరోజు ఈ థియేటర్లో ఇంతమంది ఈ కళలను ఆస్వాదించడానికి వచ్చారంటే నేను చాలా సంతోషపడతా ఉన్నా. ఇంతమంది ఉంటారని అనుకోలే. అంతరించిపోతున్న మాట వాస్తవం. సమాజంలో అన్ని రకాలుగా టెక్నాలజీ వివిధ రూపాల్లో ముందుకెళ్ళిపోతున్నటువంటి వాస్తవం. ఇలాగ మిత్రుడు మనోజ్ సుబ్బారావు గారు చెప్పినట్టుగా సినిమాలు, టీవీలు, వీటితో పాటు సెల్ ఫోన్లు, సెల్ ఫోన్లోనే మొత్తం కనపడతా ఉంది ప్రపంచం అంతా. ఏ కళ కావాలన్నా కూడా ఏది కావాలంటే అది గూగుల్లోకో లేకపోతే ఇతరత్ర యూట్యూబ్లోకో యాప్ల్లోకి వెళ్తే ఏది కావాలంటే అది మన ముందు సాక్షాత్కరిస్తూ ఉంది. దీంతో అనేక రకాల మంచి ఉంది, చెడు ఉంది. అసలు యువత ఒక రకంగా పెడదారి పడతా ఉన్నారు ఈ ఫోన్ల వల్ల. కానీ కళల వల్ల, నాటక రంగం వల్ల ఏ రోజు కూడా సమాజంలో ఒక పెడ ధోరణులు అనేవి ఎప్పుడు మనం చూడాల. మంచిగా చూపించారు, మంచినే తీసుకున్నారు, నీతే కనపడేది లేదు. ఒక కళకు ఉన్నటువంటి గొప్పతనం ప్రజలు చూసేవాళ్ళు. అది మాత్రమే ఈ స్టేజ్ ఆర్టిస్టులో మనం చూసినటువంటి పరిస్థితులు. మరి స్టేజ్ ఆర్టిస్టులుగా ఆర్టిస్టుగా ఉండి సినీ రంగంలో రారాజుగా వెలుగున్నటువంటి ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులుగా, ఆ పార్టీ నాయకులుగా, తెలుగుదేశం పార్టీ నాయకులుగా ఆయన ఈ రాష్ట్రంలో ఎన్నో సేవలు అందించాడు. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు. కళారంగం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. గుంటూరు నగరంలో ఏసీ కాలేజీలో చదువుతూ నేషనల్ ఆర్ట్ థియేటర్స్ అనే సంస్థను స్థాపించి నాటక రంగం నుంచి పైకి వచ్చినటువంటి వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తిని మరి స్ఫూర్తిగా తీసుకొని గుంటూరులో మరి అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఆయన ఒక కళాకారుడు ముఖ్యమంత్రి అయ్యి కళల కోసం ఎంతో చేశాడు, కళలను బతికించాడు సినీ రంగానికి కానీ నాటక రంగానికి కానీ. అదేవిధంగా అటువంటి పార్టీలో పుట్టినటువంటి, అటువంటి పెరిగినటువంటి వ్యక్తులుగా మేము కూడా ఆ కళల మీద మాకు కొంత ఇంట్రెస్ట్ ఉంది, ఇష్టం ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూడా కళల్ని ఆరాధించడం, కళలకి ప్రోత్సాహాన్ని ఇచ్చడం గతంలో చూసాం, చేశాం చాలాసార్లు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మరో కళాకారుడు ఇలా మాకు తోడయ్యాడు. చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు సినీ రంగం నుంచి చేసినటువంటి ఇంకో కళాకారుడు తోడయ్యాడు. రాబోయే రోజుల్లో ఇప్పటి వరకు ఈ ఐదేళ్లు కళాకారులకి ఒక విధంగా మరి ఏం జరిగిందో మీకు తెలుసు. ఏమి మరి కళలకు ప్రోత్సాహం లేదు, అసలు ప్రజలే అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ నాలుగున్నర ఐదు ఐదేళ్ల నుంచి. రాబోయే రోజుల్లో మళ్ళా మంచి రోజులు రాష్ట్రానికి వస్తాయి, అదేవిధంగా కళారంగానికి కూడా మంచి రోజులు వస్తాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ మా సోదరుడు నలకా శ్రీనివాసరావు గారికి ఇంకో ఐదేళ్లు ఖచ్చితంగా మేము ఏదో ఒక విధంగా ప్రోత్సాహాన్ని అందిస్తాం. ఖచ్చితంగా ఆ తర్వాత మరి మేము ఏమవుతాం మాకు తెలియదు. ఇంకొక ఐదేళ్ల వరకు ఎంతో కొంత మేమందరం కూడా సహకారాన్ని అందిస్తూ ఈ కార్యక్రమాల్ని ప్రతి సంవత్సరం ముందుకు తీసుకెళ్లే విధంగా తోడ్పాటును అందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి కళాకారులు, కళాభిమానులు, కళా పోషకులు అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఆనంద్ బాబు గారికి ధన్యవాదాలు. ఇక సన్మాన కార్యక్రమాలను ప్రారంభిద్దాం. ఎందుకంటే మీరు అందరూ కూడా నాటకాలు చూద్దామని ఉత్సాహంతో వచ్చారు కాబట్టి ఎక్కువసేపు ఈ యొక్క సభా కార్యక్రమాన్ని కొనసాగించడం మంచిది కాదని ఇప్పుడు ఉన్నటువంటి ఆ కోటేశ్వరరావు గారు మిగతా వాళ్ళందరూ కూడా ఆ సన్మాన కార్యక్రమాలకి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతూ,
మరి అంతర్జాతీయ నటులు చిట్నే లక్ష్మీనారాయణ కూడా అమెరికా పోయి ఆడి వచ్చాడు. ఇక్కడ రాణించలేదు కానీ వీళ్ళంతా గుమ్మడి గోపాలకృష్ణ గారు, చిట్నే లక్ష్మీనారాయణ గారు, మరి మా అన్నగారు కోటేశ్వరరావు గారు. ఏ కోటేశ్వరరావు గారు నన్ను ఎరగదీశాడు ముప్పై ఏళ్ల క్రితం. దాదాపు ఐదు ఆరు వందల నాటకాలు, నెలకి ముప్పై నాటకాలు ఆడిచ్చాడు. నా కాలు పోయిన ఆయన నుంచి. సరే, వీళ్ళు కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాను. మినిస్టర్ గారు వాళ్ళు సన్మానం చేయవలసిందిగా మనం చేస్తున్నాం, మాజీ మంత్రివర్యులు. అట్లాగే ఉగ్ర సీతారామయ్య గారు కూడా ఒక పది నిమిషాల్లో కార్యక్రమం చేస్తామయ్యా.